Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్. అది ఏమిటంటే, శ్రీశైలంలోనేటువంటి జరిగినది శివలింగంపై నాగుపాము. ఎలా కైలాసంగా పేరొందిన శ్రీశైలం మహాపుణ్యక్షేత్రంలో శివుని లింగంపై నాగదేవత ప్రత్యక్ష దర్శనంతో శ్రీశైలం మల్లన్న భక్తులు ఆధ్యాత్మికతతో మురిశారు. ఈ అరుదైన చిత్రం శ్రీశైలంలో పాతగలం గంగా వళ్ళే రోడ్డు మార్గంలోని వజ్రాల గంగమ్మ ఆలయం వెనుకగల చంద్రలింగేశ్వర స్వామి ఆలయంలో చోటు చేసుకుంది. ఈ ఆలయంలో ప్రతిరోజు భక్తులు పూజలు నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలోని భక్తులు ఆలయంలోని స్వామివారి దర్శనంకు వెళ్ళినప్పుడు చంద్రలింగానికి చుట్టుకొని నాగదేవత భక్తులకు దర్శనమిచ్చింది. ఈ దృశ్యాన్ని వీక్షించిన భక్తులు మల్లికార్జునుని వద్దకు వాసుకి స్వయంగా వచ్చిందని పులకించారు. ఈ పరమదేవదేవుని చెంతకు వస్తే తమకు ఇంతటి మహాభాగ్యం దక్కడం ఎంతో అదృష్టంగా భక్తులు భావించి తమ చరవాణిలో బంధించుకున్నారు. ఈ నేపథ్యంలో వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ నాగదేవత చాలా రోజుల నుండి ఇలా అదే శివలింగానికి చుట్టుకొని పలుమార్లు భక్తులకు దర్శనం ఇచ్చినట్లు స్థానికులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మరిన్ని న్యూస్ కోసం మా ఛానల్ని ఫాలో కావడానికి ట్రై చేయండి. Thank you friends. జై హింద్.